బాబు రాజా, బాబు రాజా, ఎందుకు రాజా నన్ను ఇలా ఏడిపిస్తున్నారు?
ఏయ్ పోసాని, నిన్ను ఊరికే క్షమించి వదిలిపెట్టకూడదు. నువ్వు చేసిన పనులకి నీకు శిక్ష పడాల్సిందే.
అది కాదు రాజా, ఆంధ్రాలో ఉన్న జైళ్ళన్నీ తిప్పారు. చివరికి ఎప్పుడో బయలు వస్తే మళ్ళీ ఏదో కేసు పెట్టి ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు.
చేసుకున్నోడికి చేసుకున్నంత మహాదేవ్ అన్నారు.
నేనేం చేశాను రాజా?
డబ్బులకి కక్కుర్తిపడి ఆ తుగ్లక్తో మమ్మల్ని తిట్టిన ప్రతిసారి పేటీఎం చేసుకున్నావు. మరి ఇప్పుడు అనుభవించాలి కదా.
నన్ను ఆ జగ్లక్కు మోసం చేశాడు రాజా. నాతో అవసరం ఉన్న నాళ్ళు నన్ను వాడుకుని ఇప్పుడు తీరా నేను ఇబ్బందుల్లో ఉంటే కనీసం వచ్చి పలకరించలేదు.
నీకు ఆ విషయం ఇప్పుడు తెలిసింది. ఆ సైకోరెడ్డి అలాంటోడని నాకెప్పుడో తెలుసు.
నేను మిమ్మల్ని తిట్టడం తప్పే రాజా, నా తప్పు ఒప్పుకుంటా. ఇంకా నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్ రాజా.
ఏదైనా ఒక పని చేసేటప్పుడు ముందు వెనక ఆలోచించి చేయాలి. నోరు జారితే వెనక్కి తీసుకోలేం. అందులో నీ డ్రైనేజీ నోరు నుంచి వచ్చిన మాటలు చాలా దారుణం.
అటు జగ్లక్కు పట్టించుకోక ఇటు మీరు కనికరించక మధ్యలో నేనేమైపోవాలి రాజా?
తూర్పు తిరిగి దండం పెట్టు.
రోజూ పెడతానే ఉన్నా బాబు రాజా, ఆఖరికి జడ్జి గారి కాళ్ళు కూడా పట్టుకున్నా.
ఎంత అహంకారంతో మహాడా నువ్వు! కన్ను మిన్ను కానకుండా నోటికొచ్చిన పచ్చి బూతులు మహాడావు. ఎల్లప్పుడూ మీ జగ్లక్కే అధికారంలో ఉంటాడు అనుకున్నావా? కాస్తైనా స్పృహ లేదా అని అడుగుతున్నా.
అప్పుడు నిజంగానే నా కళ్ళకి పొరలు కమ్మాయి. కేవలం నాకు డబ్బు మాత్రమే కనిపించింది. పదవి ఇస్తారని ఆశ పెట్టి చివరికి అది కూడా ఇవ్వకుండా చేశాడు ఆ తుగ్లక్కు.
ఆ జగ్లక్కి మోసం చేయడం తప్ప మంచి చేయడం చేత కాదు.
ఏదైనా మునిగితేనే తెలుస్తుంది కదా రాజా లోతు. ఇప్పుడు బాగా తెలిసింది, మట్టానికి మునిగిపోయాను.
నువ్వు వెళ్ళొక్కసారి మీ తుగ్లక్ని కలవకపోయావా?
ఎందుకు రాజా మళ్ళీ ఏదో ఒక లంగా ప్రెస్ మీట్ పెట్టమని నన్ను హింసిస్తాడు.
నీకు డబ్బు కనిపిస్తే మళ్ళీ కళ్ళు నెత్తికెక్కుతాయి.
ఎందుకు రాజా చచ్చిన పాముని మళ్ళీ చంపుతారు?
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకుంటున్నాం కదా అని తెచ్చిపోతే ఒక్కొక్కడి తోట తీస్తాయేమనుకుంటున్నారు. ఏం తమాషాలు చేస్తున్నారా మీరంతా? ఏం రెచ్చిపోతా ఉన్నారు? ఏమనుకున్నారు?
రాజా కోపడకండి రాజా, తప్పే జరిగిపోయింది. మళ్ళీ ఇంకోసారి ఆ తప్పు జరగదు, నన్ను క్షమించండి, వదిలేయండి ప్లీజ్ బాబు రాజా.
హే పోసాని, నిన్నే కాదు నీలాగా అహంకారంతో రెచ్చిపోయిన ఏ ఒక్కడిని వదిలిపెట్టను. ఒకవేళ నేను వదిలిపెట్టినా లోకేష్ రెడ్ బుక్ వదిలిపెట్టదు. ఆ విషయం గుర్తుపెట్టుకో.
ప్లీజ్ రాజా, మళ్ళీ నా పైన కేసులు పెట్టకండి, మీ కాళ్ళు పట్టుకుంటారు.
ఇప్పుడు నా చేతుల్లో ఏమీ లేదమ్మా, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది.
మీరు ఎంతో గొప్పవారని తెలుసు రాజా. మా సినిమా ఇండస్ట్రీకి కూడా మీరు ఎంతో సపోర్టుగా నిలిచారు. మా సినిమా కళాకారులకు ఎన్నో అవార్డులు మీ చేతుల మీదుగా ఇచ్చారు.
కనీసం ఆ కృతజ్ఞత కూడా లేకుండా ప్రవర్తించావు. గడచిన 5 ఏళ్ళు మీ జగ్లక్కు ఏం చేశాడు సినిమా పరిశ్రమకి?
ఏం చేశాడు? నా బొంద చేశాడు. చిరంజీవి, మహేష్ బాబు, ప్రభాస్ లాంటోళ్ళు వస్తే వాళ్ళని నడిపించి అవమానించాడు. నిద్రపోతూ వాళ్ళతో మాట్లాడుతూ పొగరు చూపించాడు.
ఇవన్నీ కూడా ప్రజలు చూశారు. అందుకే మొన్న ఎన్నికల్లో మీకు గుణపాఠం చెప్పారు.
రాజా, ఇప్పుడు నేను వాళ్ళ మనిషిని కాదు, మీరు నన్ను వాళ్ళతో కలపకండి.
ఇప్పుడు నువ్వేదో మారానని చెప్పినా జరిగిపోయిన మచ్చ పోదు. మీకు ఏది మంచో ఏది చెడో అన్నీ తెలిసి కూడా నాటకాలు ఆడారు.
అయిందేదో అయిపోయింది రాజా, ఎలాగోలా నన్ను బయటపడేయండి. పోనీ Pawan kalyanతో చెప్పారా సరే, నన్ను వదిలేయమని చెప్పండి.
ఏయ్ మెంటల్ కృష్ణ, నేను నీతో ఇలా అయినా మాట్లాడుతున్నా. Pawan kalyan ముందుకెళితే అతనికున్న ఆవేశానికి నిన్నెగిరెగిరి దంతాడు, నీ బొక్కలు ఎరుగుతాయి, ఎందుకు పనికి రాకుండా పోతావు. ఆ విషయం గుర్తుపెట్టుకో.
ఎంత పని చేశావు జగ్లక్ రాజా?